హాయ్ అండి, పుదీనా కొత్తిమీర పచ్చడి ఎలా చేయాలో చూద్దాం రండి. పచ్చడికి కావాల్సిన పదార్థాలండి: పుదీనా ఒక 2 కట్టలండి ఇవి, కొత్తిమీర కూడా 2 కట్టలండి, అవి 2 ఇవి 2 కట్టలండి. 4 ఎండుమిర్చి, మీ కారం తగ్గట్టు వేసుకోవచ్చండి, దీనికి ఇది సరిపోతుందండి. వెల్లుల్లిపాయలు ఇంకా 2 మీ ఇష్టం, కొన్ని వేసుకోవాలంటే వేసుకోవచ్చు. జీలకర్ర, చింతపండు అండి, ఒక నిమ్మకాయ సైజు చింతపండు. అంతేనండి వీటికి కావాల్సిన పదార్థం. సింపుల్ అండి, ఈజీగా అయిపోతుంది. కొత్తిమీరని పుదీనా ఇలా మంచిగా సన్నగా తరుక్కొని పెట్టుకోవాలండి. నైటే కడిగేసి మనం క్లీన్ చేసుకొని కొంచెం ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకొని మార్నింగ్ ఇట్లా సన్నగా తరుక్కోవాలి. ఇట్లా సన్నగా, ఇంకా సన్నగా తరిగినా ఏం కాదు, ఇలా సన్నగా తరిగితే మంచిది, చాలా తొందరగా మగ్గుతుంది. ఇలా స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకోవాలండి. గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మీ ఇష్టం అండి, నేనైతే కొంచెం ఎక్కువనే అట్లా వేస్తాను. అంటే వేసే దాంట్లో వేస్తాను, పచ్చళ్ళ కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి, ఫ్రై కూరలల్లో పచ్చళ్ళల్లో. ఎండుమిర్చి ఇలా వేపుకోవాలి. చాలా సింపుల్ అండి ఇది ప్రాసెస్, చాలా సింపుల్గా అయిపోతుంది. ఇలా దోరగా మాడకుండా చూసుకోవాలి. ఎండుమిర్చి తొందరగా మాడిపోతుందండి, అందుకే కొంచెం ఒకవేళ ఇది సరిపోలేదనుకోండి ఎండుమిర్చి కొంచెం మామూలు కారమైనా వేసుకోవచ్చండి. నాకు ఇది సరిపోతుందండి, అందుకని మీకు ఒకవేళ కావాలంటే మామూలు కారం కూడా వేసుకోవచ్చు. అంతేనండి, ఎక్కువసేపు ఉన్నా మాడిపోతుంది. అంతేనండి, ఇంకొంచెం ఆయిల్ వేసుకొని ఇంకా అదే పుదీనా కొత్తిమీర వేసేసుకుందాం. ఇది ఆకుకూర చూస్తే చాలా అనిపిస్తుంది కదండి, మగ్గితే కొంచెం చాలా దగ్గరకు అయిపోతుంది, కొద్దిగా అవుతుంది మగ్గితే. ఇది చూడడానికి మాత్రం ఇంత కనిపిస్తుంది మనకు ఆకుకూర. మూత వేసుకోవద్దండి, ఎందుకంటే ఆ వాటర్ వచ్చేస్తుంది మొత్తం. కాకపోతే కొంచెం సాల్ట్ వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకుంటే మంచిగా తొందరగా మగ్గుతుంది. మన ఆనియన్లో వేసుకుంటే ఎలాగో దీంట్లో కూడా అంతే కలుపుకోవాలండి. ఇలాగా నిల్వ పచ్చడి అని ఒకవేళ ఇదైతే 3-4 డేస్ ఉంటుందండి. మీకు చలికాలం కాబట్టి 3-4 డేస్ అయినా ఉంటుంది. మంచిగా ఒక 1 వీక్ 1 మంత్ అలా ఉండాలంటే మొత్తం తడి లేకుండా ఇది ఆకుకూరని కొత్తిమీర పుదీనాని తడి లేకుండా చేసుకుంటే ఉంటుంది. ఈ చింతపండు కూడా వాటర్లో తడిపోతుంది. నేను ఇప్పుడు వాటర్లో కొంచెం తడుపుతానండి, ఎందుకంటే 2-3 డేస్ వరకే కాబట్టి నేను వాటర్లో కొంచెం ఇలా వాటర్లో నానబెట్టుకున్నాను. మీకు నిల్వ ఉండాలి 1 మంత్ అలా మాత్రం ఇది ఉట్టిన ఇట్లనే రెక్కలు ఇట్లనే వేసేసేయాలి అందులో. అలాగా చూడండి, అప్పుడే దగ్గరకు అయిపోయింది.
ఉట్టినే మగ్గుతుందండి ఇది. మూత పెట్టకండి, మూత పెడితే వాటర్ వచ్చేస్తుంది. నెయ్యి ఇంట్లోనే చేస్తానండి ఇది. మీగడని కొంచెం మీగడలో కొంచెం పెరిగేసి తోడేసి నెయ్యిని ఇంట్లోనే చేస్తాను. ఇక మజ్జిగను తాలింపు పెట్టుకొని కూడా పెట్టుకోవచ్చు. ఎందుకంటే పెరిగేసి కొంచెం తోడులాగా చేస్తాం కదండి, మీగడలో పెరిగేసి తోడులాగా పెడతాం కాబట్టి మజ్జిగ కూడా చాలా బాగుంటుంది. తాలింపు పెట్టేసుకొని కూడా మనం తినొచ్చు, అన్నంలో పోసుకోవచ్చు. ఒకసారి కలుపుదాం రండి కొత్తిమీరని. చూడండి ఎంత దగ్గరికి అయిపోయింది. ఆయిల్ కూడా చూడు, ఒక్క చుక్క లేదు ఆయిల్. కొంచెం ఆయిల్లో మగ్గితే మనకు బాగుంటుంది పచ్చడి అయినా. చింతపండు పడని వాళ్ళు నిమ్మకాయ కూడా పిండుకోవచ్చు అండి. చింతపండు కొందరికి పులుపు గ్యాస్ ట్రబుల్ అంటారు కదండి, నిమ్మకాయ కూడా పిండుకోవచ్చు. నిమ్మకాయ పిండుకుంటే కూడా బాగుంటుంది. మగ్గుతున్నాగానే జీలకర్ర వేసేయాలండి. ముందే వేస్తే మాడిపోతుంది జీలకర్ర. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలండి, లేకపోతే మాడిపోతుంది. చూడండి మగ్గుతూనే ఉంది. కొంచెం లైట్ గ్రీన్ పోయి ఇంకా డార్క్ గ్రీన్ అయ్యేదాకా కొంచెం మగ్గియాలండి దీన్ని. ఇట్లానే మధ్య మధ్యలో ఇట్లా కలపాలి, అడగంటకుండా ఇలా కలుపుతూ ఉండాలి. నిల్వ పచ్చడి అయితే చాలా ప్రాసెస్ ఉంటుందండి, అది ఒకసారి చేసి చూపిస్తాను. ఇది ఏదో 3-4 డేస్ వరకు చేసుకుంటున్నాను కాబట్టి ఇలా ఈ మాత్రం మగ్గినా చాలండి, ఇది చాలు. స్టవ్ కట్టేసుకుందాం మేము. ఈరోజు బ్రేక్ఫాస్ట్ దోశ అండి. ఇది మా మన్మడి కోసం మందం వేస్తున్నాను. కొంచెం నెయ్యి వేస్తా ఆయన వరకు, అట్లయితే మంచిగా తింటాడు. నాన్ స్టిక్ కాదండి, ఊరికనే వచ్చేస్తాం, మందం ఉంది కాబట్టి ఊరికనే వచ్చేస్తుంది దోశ. కొంచెం నెయ్యి రాసేస్తే మంచిగా తింటాడు. ఇది నా కోసం అండి. దోశ రోజు పెట్టినా తింటానండి, నాకు దోశ అంటే చాలా ఇష్టం. ఇంతేనండి, సెకండ్ టర్న్ చేసేసుకుంటే అయిపోతుంది దోశ. సూపర్ చట్నీ దోశ అండి. సారీ చట్నీ దోశ అండి. ఎలా ఉందో చూద్దాం రండి. సూపర్ అండి, బాగుంది, చాలా బాగుంది. ఇది మా మన్మడి కోసం. పుదీనా చట్నీ చేసుకుంటూ అమ్మవారికి ఇలా పూజ చేసుకున్నానండి.
శివయ్యకు గన్నేరు పూలు, బిలోపత్రం అంటే చాలా ఇష్టం అండి. అందుకని మా ఇంట్లో ఉంటాయండి గన్నేరు పూలు, బిలోపత్రం, అది పెట్టేస్తాను. దేవుడికి పెట్టిన పూలు తీసేసినాయండి. ఇట్లా బౌల్లో వేసుకుంటానండి. గాజు బౌల్లో వాటర్ వేసేసి ఇలా పెట్టుకుంటాను. 3 డేస్ వరకు ఇలాగే ఉంటాయండి, పాడవకుండా. మా మన్మడి కోసం రైస్ ప్రిపేర్ చేస్తున్నానండి. నెయ్యి కొంచెం ఒక టీ స్పూన్ ఒకటి చాలండి నెయ్యి వేసి. ఈరోజు పాలకూర చాలా ఉందని పాలకూర మాత్రమే వేస్తున్నానండి. క్యారెట్ స్కిప్ చేసా ఈరోజు. పాలకూర ఎక్కువసేపు మగ్గనియొద్దండి, కొంచెం, ఎందుకంటే ఆకుకూర కదా, విటమిన్స్ అన్నీ వెళ్ళిపోతాయి. అదే క్యారెట్ అయితేనేమో కొంచెం ఫ్రై అయ్యేదాకా ఉంచాలి. ఇది కొంచెం ఇట్లా మగ్గగానే రైస్ వేస్తూనే ఉండాలి. కొంచెం మగ్గగానే రైస్ వేసేయాలండి. ఈరోజు ఎర్రపప్పు వేసానండి. ఈరోజు ఎర్రపప్పు వేసా, అంతేనండి. ఇట్లా మూత పెట్టేసేసి ఒక 4-5 విజిల్లు వస్తే సరిపోతుంది. అంటే విజిల్స్ వస్తున్నాయి. ఇలా 4-5 విజిల్ రాగానే కట్టేయడమే. ఓకే అండి, 5 విజిల్లు అయిపోయినాయి కదా, స్టవ్ కట్టేసుకుందాం. మా మన్మడ్ రైస్ ఎంతవరకు వచ్చిందో చూద్దాం రండి. అయిపోయిందండి ఆల్మోస్ట్. ఇంతేనండి. కలిపేసి నెయ్యి వేసి పెట్టేస్తే బాగా మంచిగా తింటాడు. 4-5 విజిలకు మంచిగా ఉడుకుతుంది. ఇంతేనండి. ఇందులో నెయ్యి వేసి పెట్టేస్తా, మంచిగా తింటాడు. నాకు అన్నం అవుతుంది, అన్నం ఉడుకుతుందండి. ఇక్కడ మజ్జిగకు తాలింపు పెట్టాను. మజ్జిగ ఉంది కదండి, వెన్న తీసిన మజ్జిగ తాలింపు పెట్టుకుంటున్నాను. జీలకర్ర, ఆవాలు అంతేనండి, ఎక్కువ ఏమి వేసుకోవద్దు. ఎండుమిర్చి వేసుకోవడమే. ఇట్లా ఎండుమిర్చి వేసి ఇట్లా కలపాలండి, లేకపోతే ఒక సైడే మాడిపోతాయి. దోరగా అయితే మంచిగా క్రిస్పీగా వస్తుంది. కలపకుండా వదిలేసామనుకోండి మాడిపోతాయి, కింద మాడిపోతాయి, పైన అలాగే ఉండిపోతాయి. కొంచెం చిటికెడు పసుపు ఎక్కువ వేసుకోవద్దండి. ఇంతేనండి, దీంట్లో బయట వేసుకోవడం. చూడండి మాడిపోయినాయి ఈలోపు మిరపకాయలు మనం పెట్టి తీసేలోపు మాడిపోతూనే ఉంటాయి.
చూడండి, కొంచెం వాటర్ పడుతుందండి, ఇందులో వాటర్ వేసుకోవచ్చు. పెరుగులాగానే ఉంది కదా, కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోతుంది. మీగడ వేసేటప్పుడు నేను తోడేస్తానండి, అందుకే పెరుగు మజ్జిగ కూడా బాగుంటుంది. ఇక్కడ అన్నం కూడా అయిపోయిందండి, బంద్ చేసి వారుస్తాం. సరేనండి, అన్నం దమ్కాయలోపు మనం ఇది మిక్సీకి వేసుకొని వద్దాం. ఎల్లిపాయలు, ఎండుమిర్చి, ఇంత ఉప్పు వేసుకొని మిక్సీకి వేసుకోవాలండి. ఇలా కచ్చపిచ్చగానే ఉండాలండి, కచ్చపచ్చగా ఉండాలి, ఎక్కువ మెదగొద్దు. దీంట్లోనే కొత్తిమీర వేసేసుకోవాలి. ఇలా కొత్తిమీర మొత్తం వేసేసుకొని చింతపండు ఇందులోనే వేసేసుకోవాలి. నిల్వ పచ్చడి కావాలనుకుంటే కనుక మీరు అట్లనే ఎండబెట్ట ఇట్లా నీళ్ళలో తడపకుండా వేసేసుకోవాలి. మనం ఒక 3-4 డేస్కి అయితే ఇలా అయినా ఏం కాదు. ఇలా వేసి మిక్సీకి వేసుకోవడం. ఇంతేనండి. దీన్ని కొంచెం తాలింపు పెట్టేసుకొని ఉంటే సరిపోతుంది. పచ్చడి అంచుకు నలుబుర్రలు వేస్తున్నానండి. పచ్చడకు మంచిగా ఇలాంటివి ఉంటేనే మంచిగా తినబుద్ధి అవుతుంది. ఆమ్లెట్ కూడా వేసుకోవచ్చు అండి. ఆమ్లెట్ కూడా వేసుకొని పచ్చడి అంచు పెట్టుకొని తింటే బాగుంటుంది. తాలింపు పెడదామండి. కొంచెం ఆయిల్, ఎందుకంటే ఆల్రెడీ ఆయిల్ చాలా ఉంటుంది కదండి, కొద్దిగా వేసినాను. ఏదో అది అవి మగ్గే వరకు జీలకర్ర ఆవాలు, 4 ఎండుమిర్చి, పసుపు చిటికెడు అంత పసుపు, కరివేపాకు మూత వెళ్ళట్లేదండి అస్సలే నాకు ఇది, అందుకే వేయట్లేదు. మీరు వేసుకోవచ్చు మీ దగ్గర ఉంటే. అంతేనండి, తాలింపు పెట్టేసుకొని అన్నంలో పెట్టుకొని తినడం. అన్నం కూడా అయిందండి, పచ్చడి కూడా అయిందండి, ఇది మజ్జిగ చారు కూడా అయిపోయిందండి. అన్నంలో పెట్టుకొని చూద్దాం, తినేసి చూద్దాం ఎలా ఉందో. పుదీనా కొత్తిమీర పచ్చడి ఎలా ఉందో తిని చూద్దాం రండి. నిజంగా చాలా బాగుందండి. ఉప్పు కారం కూడా చాలా పర్ఫెక్ట్గా సరిపోయింది, చాలా బాగుంది, సూపర్ అండి. ఓకే అండి, నేను చేసిన పుదీనా కొత్తిమీర పచ్చడి నచ్చినట్లయితే లైక్, షేర్, ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.